మామిడాడలో షిర్డీ సాయిబాబా వారికి వైభవంగా గురుపౌర్ణమి వేడుకలు. కాకినాడ జిల్లా పెదపూడి మండలం గొల్లల మామిడాడ బోడవారి వీధిలో వెలిసిన శ్రీ అభయ గణపతి ఆలయంలో వేంచేసి ఉన్న శ్రీ షిర్డీ సాయిబాబా వారికి వ్యాస పూర్ణిమ సందర్భంగా గురుపౌర్ణిమ వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ ఇంద్రగంటి మూర్తి గారి ఆధ్వర్యంలో బ్రహ్మశ్రీ ఇంద్రగంటి రాజా గారిచే ఉదయం నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషాలకు కాకినాడ హారతితో ప్రారంభించి ఐదు గంటలకు రుద్ర మహాపంచామృత అభిషేకం, ప్రత్యేక మారేడు గులాబీ లిల్లీ పూలతో సహస్రార్చన, పంచహారతి నిర్వహించారు. తొమ్మిది గంటలకు కీర్తిశేషులు వెంకటరెడ్డి గారి జ్ఞాపకార్థం భార్య అచ్చి అమ్మగారిచే బాబావారికి నూతన ఉయ్యలలో సేవ నిర్వహించారు. అనంతరం పూలతో అలంకరించబడిన రథంలో గ్రామ పురవీధుల్లో రథోత్సవం నిర్వహించారు. భక్తులకు విశేష అన్నప్రసాద వితరణ నిర్వహించారు. బాబా ఉత్సవ కమిటీ కన్వీనర్ ద్వారంపూడి యువరాజారెడ్డి మాట్లాడుతూ బాబా వారికి ఇష్టమైన నాలుగు హారతులు, కాక కాకడ మధ్యాహ్న హారతి, సాయంత్రం ధూపు హారతి, శ్రీ అభయ గణపతి భజన భక్త బృందం శ్రీ మేడపాటి సాయిబాబా రెడ్డి గారిచే ప్రత్యేక భజన కార్యక్రమాలు, రాత్రికి సేజ హారతి, పౌళింపు సేవ నిర్వహించారు. విశేషంగా భక్తులు బాబావారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించినట్లు యువరాజారెడ్డి తెలియజేశారు. గురు పౌర్ణమి కార్యక్రమానికి సహకరించిన భక్తులను ఆ సాయిబాబా వారు ఎల్లవేళలా కటాక్షించాలని ఆలయ కమిటీ తరఫున బాబాను ప్రార్థించినట్లు తెలిపారు. కార్యక్రమంలో ఆలయ ధర్మకర్త మేడపాటి సాయిబాబారెడ్డి, ద్వారంపూడి రవితేజారెడ్డి, నల్లమిల్లి జగదీశ్వరరెడ్డి, చెర్ల లక్ష్మీనారాయణ రెడ్డి, సత్తి భగవాన్ రెడ్డి, కర్రి రామకృష్ణారెడ్డి, గొలుగూరి తేజారెడ్డి, ద్వారంపూడి కృష్ణారెడ్డి, సబ్బెల్ల సంజయ్ రెడ్డి, మేడపాటి వెంకటరెడ్డి, సాయిబాబా రథోత్సవ సేవలు భక్తులు, గోదావరి వీధి ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
సాయినాథ్ మహారాజ్ की జై. సాయినాథ్ మహారాజ్ की జై. సాయినాథ్ మహారాజ్ की.
నమః సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ నమో నమః. అంగుష్టాభ్యాం నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః, శ్రేష్ఠాయ నమో, రుద్రాయ నమః, కాలాయ నమః, కల వికరణాయ నమో, బల వికరణాయ నమో, బలాయ నమో, బల ప్రమథనాయ నమః, సర్వభూతదమనాయ నమో, మనోన్మనాయ నమః. తర్జనేభ్యో నమః. అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోరఘోరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. మధ్యమాభ్యాం నమః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. అనామికాభ్యాం నమః. ఈశాన సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివం. కనిష్ఠికాభ్యాం నమః. నమో మమ కుటుంబానాం రక్షంతు శివ సంకల్పమస్తు.
మమ కుటుంబానాం రక్షంతు.
పదకొండు సార్లు అందరూ కూడా శివ సంకల్పమస్తు అనుకుంటూ ఉండాలి.
శివసంకల్పమస్తు. శివ.
ఓం.